నువ్వేమాత్రం భయపడక్కర్లా. నీ సమస్యను బట్టి, ఒకవేళ నీ పరిస్థితిని బట్టి, ఒకవేళ నీ బలహీనతను బట్టి నువ్వు భయపడుతున్నావా? నిశ్చయముగా ఆ పరిస్థితులన్నింటినీ కూడా విడుదల కలుగు చేసి యేసు నామములో దేవుడు నీకు జయమును దేవుడు అనుగ్రహింప చేయబోతున్నాడు. నువ్వు దేవుని మీద ఆధారపడి, దేవుని మీద నీవు నీ మనసు నిలిపి దేవుని వైపు చూచి నువ్వు ప్రార్థించు చాలు, తప్పకుండా విజయమును దేవుడు నాకు అనుగ్రహింప చేస్తాడు. ఆశీర్వాదాన్ని దేవునికి అనుగ్రహింప చేస్తాడు. క్షేమాన్ని దేవునికి అనుగ్రహింప చేస్తాడు. కృపను దేవునికి అనుగ్రహింప చేస్తాడు. ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడండి. నమ్మదగిన దేవుడు మనతో ఉన్నాడు, మనల్ని బలపరిచేవాడు. ఈ రోజున ఆ జయమును దేవుడు మన కుటుంబాలలో మనందరికీ దేవాది దేవుడు మనకు అనుగ్రహింప చేయును గాక. ఆమేన్, హల్లెలూయా. ఇంతగా యెహోషువ ఎక్కడికి వెళ్ళినా, ఏ పట్టణానికి వెళ్ళినా జయం పొందుకుంటున్నాడే. ఏ పట్టణంలోనికి అతడికి వెళ్ళినా, కాలు పెట్టినా, ఏ పట్టణం మీద యుద్ధం చేసినా జయం పొందుకుంటున్నాడే. అసలు యెహోషువకు అతడు విజయం పొందుకోవడానికి గల కారణాలేంటి? ఆధ్యాత్మిక జీవితంలో తను దేవునిలో ఎలాగున ముందున్నాడు, ఆధ్యాత్మికంగా ఎలా ఎదుగుతున్నాడు, ఎలాగున దేవునితో పాటు నడుస్తున్నాడు, ఎలాగున దేవునిలో అడుగులు వేస్తున్నాడు. ఈరోజున యెహోషువలో నుండి మనం ఏం నేర్చుకోవచ్చు? యెహోషువలో నుండి కొన్ని మంచి విషయాలు, అద్భుతమైనటువంటి దేవుని బిడ్డలారా విషయాలు మనం తనలో నుండి ఏం నేర్చుకోవచ్చు? అసలు విజయం ఎలా తను పొందుకొనగలుగుతున్నాడు, విజయాన్ని ఎలా చూడగలుగుతున్నాడు అని మనం ఆలోచన చేసినట్లయితే ఒక్కొక్క విషయాలు మనం ఆలోచన చేద్దాం. యెహోషువ అంటండి దేవుని బిడ్డలారా, ఒకటి పాపాన్ని దాచుకునేవాడు కాదంట. ఒకటి, యెహోషువ ఎప్పుడు కూడా పాపాన్ని దాచుకునేవాడు కాదు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చూసారా, యెహోషువ ఇశ్రాయేలు ప్రజల ఎదుట అతడు ఒక నాయకుడు కదా. యెహోషువ ఒక నాయకుడు కదా. మోషే తర్వాత నాయకుడు నియమింపబడ్డాడు కదా. ఎవరైనా పాపము చేసినా ఆ పాపాన్ని ఉన్నది ఉన్నట్లుగా ఏం చేసేవాడో తెలుసా? ఖండించేవాడు. కానీ ఏమాత్రము కూడా దానిని ఏం చేసేవాడు కాదు, దాచిపెట్టేవాడు కాదు. అందుకనే యెహోషువ ఎక్కడికి వెళ్ళిన గొప్ప విజయాన్ని అతడు చూడగలుగుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అందుకని ఎక్కడికి వెళ్ళినా గొప్ప ఆశీర్వాదాన్ని అతను చూడగలుగుతున్నాడు. అందుకని అతడు ఎక్కడికి వెళ్ళినా గొప్ప కార్యాన్ని అతడు పొందుకొనగలుగుతున్నాడు.
దేవుని బిడ్డలారా, ఈ రోజున నీ జీవితంలో, మన జీవితంలో, మనందరి జీవితంలో ఎన్నో మేలు చేస్తున్నాడు దేవుడు. ఎంతగానో నడిపిస్తున్నాడు, కాపాడుతున్నాడు, రక్షిస్తున్నాడు, పోషిస్తున్నాడు దేవుడు. ఆయన సన్నిధికి వస్తున్నటువంటి మనము, రక్షింపబడినటువంటి నీవు, ఒకవేళ నీలో ఏదైనా తెలియబడినటువంటి పాపమును నీవు దాచుకుంటున్నావా? తెలియబడినటువంటి అతిక్రమను నీవు దాచుకుంటున్నావా? ఈ ఉదయకాల సమయంలో నువ్వు దానిని విడిచిపెట్టాలి. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు చక్కగా ఆ చక్కగా కానాన్లోనికి వెళ్ళాలని ముందుకు వెళుతూ ఉంటే దేవుని బిడ్డలారా యెరికో ప్రాంతంలోనికి వెళ్ళారు. ఆ యెరికో ప్రాంతం శపితమైనది కదా. ఆ శపితమైన ప్రాంతంలో వెళ్ళిన తర్వాత హాయి పట్టణంలోనికి వెళ్ళారు. ఆ హాయి పట్టణం చాలా చిన్నది, కానీ అక్కడ వారు ఏమైపోయారు? ఓడిపోయారు. దాన్ని జయించలేకపోయారు, ఓడిపోయారు. ఎందుకు ఓడిపోయామని యెహోషువ బాధపడి కన్నీరు కార్చి గుండెలు పగిలేలాగా ఏడుస్తూ దేవుని పాదాలు ఎదుట కూర్చొని దీనికి గల కారణం ఏంటయ్యా అంటే దేవుడు అన్నారు, ఇశ్రాయేలు ప్రజలలో ఇదిగో నాకు విరోధముగా ఒక వ్యక్తి నాకు విరోధంగా పాపం చేశారు.
పాపం చేసి
ఎవరు ఆ వ్యక్తి? ఆకాను అనే వ్యక్తి. ఈ ఆకాను అనే వ్యక్తి దేవునికి విరోధంగా ఏం చేస్తున్నాడు? పాపము చేశాడు. దేవుని బిడ్డలారా, శపితమైన వాటిని తీసుకొని, తీసుకోవడమే కాదు, వాటిని ముట్టుకొని, ముట్టుకోవడమే కాదు, వాటిని తెచ్చుకొని దాచిపెట్టుకున్నాడంట. దాచిపెట్టి ఎవరికి తెలియనట్టుగా, చక్కగా ఏమీ తెలియనట్లుగా అతడు నటించాడు. అది దేవునికి నచ్చలేదు, అది దేవుని మెచ్చలేదు. ఈరోజు మన జీవితంలో కూడా అనేకమైన మనం దాచుకొని పై భక్తి గల వారుగా మనం కనబడుతున్నామేమో. మన హృదయంలో ఒకవేళ దా తెలియబడినటువంటి దేవునికి వ్యతిరేకమైన పాపం మనం దాచుకొని చక్కగా పై భక్తి గలవారముగానే, దేవుని మహిమపరిచే వారముగానే, ఎంతగానో దేవుని ఘనపరిచే వారముగానే ఉంటున్నావేమో. లేదు దేవుని బిడ్డ, ఒకవేళ మనుషులు చూడలేకపోవచ్చేమో కానీ, పై రూపాన్ని చూస్తారేమో కానీ, ఇదిగో హృదయ రహస్యాలను ఎరిగిన దేవుడు మన యేసయ్యా. ఆమేన్, హల్లెలూయా. ఆయన హృదయ రహస్యాలను చూచే దేవుడు. నీ హృదయంలో ఏముందో, నీ యొక్క తలంపులు, నీ యొక్క ఆలోచనలు ఏముందో ఆయన సమస్తము తెలిసే ఉన్నది. ఆయన బాగుగా ఎరిగిన దేవుడు, ఆయన బాగుగా తెలిసిన దేవుడు. ఒకసారి ఆలోచన చేసి పరీక్షించి దేవుని కోపం వచ్చి, ఇదిగో ఇదిగో ఆకాను అనే వ్యక్తి నాకు విరోధముగా పాపము చేశారు. పిలిచారు, ఆకాను పిలిచి దేవుని బిడ్డలారా, అప్పుడు ఆ యెహోషువ అడుగుతున్నాడు. యెహోషువ గ్రంథము ఏడవ అధ్యాయము పంతొమ్మిదవ వచన భాగం చదువుకుంటే,
అప్పుడు యెహోషువ ఆకానుతో, నా కుమారుడా, ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు
అప్పుడు యెహోషువ ఆకానుతో, నా కుమారుడా, ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు మహిమను చెల్లించి ఆయన ఎదుట ఒప్పుకొని నీవు చేసిన దానిని ఏం చేయొద్దు, మరువు చేయక నాకు తెలుపుమని నిన్ను వేడుకొనుచున్నానని చెప్పగా, ఆకాను యెహోషువతో ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు విరోధముగా నేను పాపము చేసినది నిజము.
మహిమను చెల్లించి ఆయన ఎదుట ఒప్పుకొని నీవు చేసిన దానిని మరుగు చేయక మరుగు చేయక నాకు తెలుపుమని నిన్ను వేడుకొనుచున్నానని చెప్పగా, ఆకాను యెహోషువతో ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు విరోధముగా నేను పాపము చేసినది నిజము నిజము.
దేవునికి మహిమ కలుగును గాక. అతడు ఒప్పింపజేస్తున్నాడు. యెహోషువ ఆకానుతో, కుమారుడా, ఇశ్రాయేలు దేవుడు యెహోవాకు మహిమ చెల్లించి ఆయన ఎదుట నువ్వేం చేయాలి? ఒప్పుకోవాలి. ఈరోజు నీవు ఒప్పుకోవాలి, ఒప్పుకోవాలి. యెహోషువ ఒక నాయకుడు కదా, సరేలే, తెలుసో తెలియకో ఇతడు పాపం చేశాడు, తెలుసో తెలియకో ఇతడు తప్పు చేశాడు అని అతను కూడా పాపాన్ని దాచిపెట్టలేదు. పాపాన్ని దేవుని బిడ్డలారా అతడు కప్పి పెట్టలేదు, పాపాన్ని ఖండిస్తున్నాడు. నువ్వెందుకు పాపం చేశావు, నువ్వెందుకు విరోధముగా అలాగా నువ్వు చేసి ఉన్నావు యెహోషువ చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఇదిగో అందుకే యెహోషువ ఎక్కడికి వెళ్ళినా విజయం రావడానికి గల కారణం ఏమిటో తెలుసా? పాపాన్ని అతడు ఏమాత్రము కూడా దాచుకునేవాడు కాదు. యెహోషువ చాలా పరిశుద్ధముగా జీవించేవాడు, చాలా పవిత్రముగా జీవించేవాడు, ఎంతో యథార్థముగా దేవుని కొరకు రోషము కలిగిన వ్యక్తిగా జీవించేవాడు యెహోషువ. ఆమేన్, హల్లెలూయా. దేవుని కొరకే ఉండాలని, దేవుని కొరకే జీవించాలని, దేవుని కొరకే నడవాలని, దేవుని కొరకే అడుగులు వేయాలని ఆశ కలిగిన వాడు యెహోషువ. అందుకనే అతడు ఏ పట్టణములోనికి వెళ్ళినా ఆ పట్టణములో దేవుడు గొప్ప విజయాన్ని దేవుడు తనకు అనుగ్రహింప చేసి ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఈ రోజున నీ జీవితంలో కూడా నువ్వు ఎప్పుడైతే నీ హృదయంలో ఉన్నటువంటి పాపం అనబడిన మురికిని, నీ హృదయంలో ఉన్నటువంటి ప్రతిదీ కూడా యేసు రక్తము ద్వారా దానిని కడిగి వేసుకొని దానిని విడిచిపెట్టి, దేవుని బిడ్డలారా, ఇదిగో ఆయన రక్తము ద్వారా నీవు కడగబడి, ఆయన పోలికగా నీవు మార్చబడి, ఆయన బిడ్డగా నీవు ఉంటూ ఆయన వైపు నీవు అడుగులు వేస్తే తప్పకుండా సర్వశక్తిమంతుడైన యేసయ్య నీతో వస్తూ నీ జీవితంలో గొప్ప విజయాన్ని దేవుడు నీకు అనుగ్రహింపజేస్తాడు. గొప్ప ఆశీర్వాదాన్ని దేవునికి అనుగ్రహింపజేస్తాడు. గొప్ప కార్యమును దేవుని పట్ల ఆయన చేయగల దేవుడుగా ఉన్నాడు. బిగ్గరగా చప్పట్లు కొడుతూ యేసయ్య నామాన్ని మనం మహిమపరుద్దాం. బిగ్గరగా చప్పట్లు కొడుతూ దేవుడు మనతో ఉండాలి అంటే, మన జీవితంలో అద్భుతం చేయాలంటే, మన పట్ల ఆశ్చర్యకార్యం జరగాలంటే మనం అందరము కూడా ఓ పరిశుద్ధులమైన వ్యక్తులుగా యెహోషువ ఎలాగైతే పాపాన్ని ఖండించాడు, పాపాన్ని దాచుకోలేదు, అలాగున దేవుని ఎదుట నీవు ఉన్నప్పుడు దేవుడు మనతో ఉండి మన చేయి పట్టుకొని మనల్ని నడిపించి మనల్ని బహుగా ఆయన ఆశీర్వదించి మనకు సహాయము చేయగలిగిన దేవుడిగా మనతో ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని యొక్క లేఖనం రాయబడింది కదా, అతిక్రమములు దాచిపెట్టేవాడు వర్ధిల్లడంట. ఏమాత్రం వర్ధిల్లడు, దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టువాడే ఏం చేస్తాడంట? దేవుని కనికరం పొందుకుంటాడు. దావీదు దేవుని పాదాల దగ్గరికి వెళ్ళి తన అతిక్రమాలను ఒప్పుకున్నాడు. నేను పాపినయ్య, నా దోషములను నా పాపములను క్షమించనని ఒప్పుకున్నాడు కాబట్టి దేవుని కనికరం పొందుకున్నాడు. మరింతగా రాజుగా దేవుని సన్నిధిలో ముందుకు సాగిపోయే ఆ కృపను దేవాది దేవుడు అనుగ్రహించాడు. ఈ రోజున యెహోషువ ఎక్కడా కూడా పాపాన్ని తను దాచుకోకుండా చక్కగా ఆ పాపాలను ఖండిస్తూ ఎక్కడికక్కడ ఆ ప్రజలు ఎవరైతే పాపము చేస్తున్నారో ఆ పాపము చేసే వారిని ఖండిస్తూ, నీవు ఇలా చేయకూడదు, ఇలా చేయటం ద్వారా మనకి విజయం రాదు, ఆశీర్వాదం రాదు అని వారిని ఖండిస్తూ బుద్ధి చెప్తూ దేవుని బిడ్డలారా హెచ్చరిస్తూ అతడు నాయకుడిగా ముందుకు వెళ్ళాడు. కాబట్టి తను అడుగుపెట్టు ప్రతి స్థలమందు కూడా దేవుడు గొప్ప ఆశీర్వాదమును, గొప్ప విజయాన్ని దేవుడు యెహోషువకు దేవుడు అనుగ్రహింపచేశాడు. ఆమేన్, హల్లెలూయా. మన జీవితంలో కూడా అటు విజయాలను, అటు ఆశీర్వాదాలను మనం చూడాలంటే దేవుని బిడ్డలారా మనము కూడా దేవునికి వ్యతిరేకమైనది ఏదైనా ఉన్నదంటే, దేవునికి వ్యతిరేకమైనది ఏదైనా మన జీవితంలో ఉందంటే దానిని మనం ఏం చేసుకోవాలి? కడిగి వేసుకోవాలి, దాన్ని తీసివేసుకోవాలి. యేసయ్యకు మనమంటే ఎంతో ఇష్టం, కానీ మనలో ఉన్న పాపము దేవునికి ఏమాత్రము కూడా ఇష్టం ఉండదు. పాపము చేసేవారు దేవునికి ఇష్టం ఉండదు. ఒక పాపి దేవునికి ఇష్టం ఉండదు. కానీ పాపి మారు మనసు పొంది పశ్చాత్తాప పొంది ఇదిగో సిలువ రక్తము ద్వారా కడగబడితే దేవుడు ఎంతో ఇష్టపడతాడు. మనుషులందరినీ ఆయన ఇష్టపడతాడండి. మనుషులందరినీ ఆయన ఇష్టపడతాడు. దేవుని బిడ్డలారా, ఆయన ఎవరిని కూడా తృణీకరించే దేవుడు కాదు. మనలో ఉన్నటువంటి దేవుని బిడ్డలారా, మన యొక్క రూపమును చక్కగా మనసు మనలను ఆయన ఇష్టపడతాడు. కానీ మనలో ఉన్న మురికిని కానీ, మలినాన్ని కానీ, పాపాన్ని కానీ ఆయన ఏమాత్రము ఆయన ఏమాత్రం ఆయన ఇష్టపడే దేవుడు కాదు. స్కూల్లోకి వెళ్ళినటువంటి పిల్లలు దేవుని బిడ్డలారా, మురికి చేసుకొని వచ్చిన తర్వాత తల్లిదండ్రులు, తల్లి ఏమైనా ఇష్టపడిద్దా? ఎందుకురా అలా చేసుకుని వచ్చావని కోపగించుకుంటుంది, తిట్టిద్ది, కొట్టిద్ది, ఇష్టపడదు. అలాగే మన యేసయ్య కూడా మనలో ఉన్నటువంటి ఒకవేళ పరిశుద్ధముగా ఉంటే ఎంతో దేవుడు ఇష్టపడతాడు. దేవుని విధేయత చూపిస్తే ఎంతో దేవుడు ఇష్టపడతాడు, నిన్ను హెచ్చిస్తాడు, ఆశీర్వదిస్తాడు. నీలో మురికి ఉంటే, పాపం ఉంటే, దేవుని వ్యతిరేకమైన క్రియలు నీలో ఉంటే ఆయన ఏమాత్రం ఆయన ఇష్టపడడు. ఆయన మనమే కృప చూపించాలన్నా, మనను ఆయన ఆశ్రయించాలన్నా, గొప్ప విజయమును దేవుడు మనకి ఇవ్వాలన్నా, గొప్ప నెమ్మదితో దేవుడు మనల్ని నింపాలన్నా, మన కుటుంబం అంతా క్షేమముగా మనం ఉండాలన్నా, మనము దేవుని బిడ్డలారా మనలో ఉన్నటువంటి మురికి మలినాన్ని యేసు రక్తము ద్వారా మనము కడుక్కుకొని ఆయన బిడ్డలముగా మనం మార్చబడుతూ మరింతగా క్రీస్తు వైపు మనం అడుగులు వేసే వారముగా మనం ఉందుముగాక. ఆమేన్. హల్లెలూయా.